శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ సీతారామాంజనేయాయ నమో నమః. ఏ క్రైస్తవుడు కూడా వాళ్ళ యొక్క మత పెద్దని, ఫాదర్ని అగౌరవపరచడు. ఏ ముస్లిము కూడా వాళ్ళ మత పెద్దలని అగౌరవపరచడు. కానీ మన దౌర్భాగ్య స్థితి ఎక్కడికి వచ్చింది అని అంటే, మన హిందువుల్లోనే బ్రాహ్మణుల్ని అగౌరవపరచడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మీకు ఇప్పుడు చూపిస్తున్నాం వీడియో చూడండి, అది ఎంతటి దౌర్భాగ్య స్థితి చూడండి. వివాహం చేయించడానికి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముడిని అగౌరవపరచడం. అతను ఆశీర్వచనం చేయడానికి వచ్చాడు. చక్కగా మీరు ఇద్దరు దంపతులు కూడా నిండు నూరేళ్లు కూడా సుఖముగా సంతోషముగా ఆనందంగా ఉండండి. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి అని ఆశీర్వచనం చేయడానికి వస్తే ఇటువంటి హేళన, ఇటువంటి నీచమైనటువంటి పనులు చేస్తూ ఉంటే ఏ బ్రాహ్మణుడు ఆశీస్సులు అందిస్తాడండి? చక్కనైన ఆశీస్సులు ఎందుకు అందిస్తాడు? ఆ బ్రాహ్మణుడు ఏడుస్తూ శాపం పెట్టుకుని వెళితే ఆ దంపతులకి మంచిదా? అసలే వివాహ వ్యవస్థ అంతా కూడా దౌర్భాగ్య స్థితికి చేరిపోయింది. వివాహానికి మంత్రాలకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అందులోనూ ఇలాంటి అగౌరవపరిస్తే సమాజం ఎక్కడ బాగుపడుతుంది? తరువాత తరాల వారికి మనం ఏం అందించినట్టుగా? వివాహం జరుగుతున్నటువంటి పెద్దలు ఒక్కసారి తప్పు జరిగేసరికి వెంటనే పెద్దలు పూనుకుని మరలా ఆ తప్పు జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత వివాహం జరిపించినటువంటి పెద్దలకు ఉన్నది. మరి అటువంటి పెద్దవారు కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే ఏం ఆశీస్సులు? వారికి సంతానం లేక వారు దౌర్భాగ్య స్థితిలోకి పడిపోతే ఎవడు వచ్చి రక్షిస్తాడు? బ్రాహ్మణుడు శాపం అంటే మామూలుగా ఉంటుందా? ఆ మాత్రం ఆలోచన, విచక్షణ, జ్ఞానం లేకుండా ఆ పని చెయ్యడం అనేటటువంటిది చాలా చాలా దౌర్భాగ్య స్థితి. మరీ మరీ చెబుతున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రాహ్మణుడికి అగౌరవపరచకండి, వేదాన్ని అగౌరవపరచకండి, శాస్త్రాన్ని గౌరవించండి. ఇతరమైనటువంటి మతాల వారు చేయనటువంటి పనులు మనం చేస్తున్నాం, అది మన దౌర్భాగ్య స్థితి. వారి యొక్క మత గ్రంథాలను కానీ వారి యొక్క మత పెద్దలను కానీ వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అగౌరవపరచరు. కానీ మనకి మనమే దౌర్భాగ్య స్థితి చేసుకుంటున్నాం. ఎవడొచ్చి రక్షిస్తాడు? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఎందువలనంటే మనం చెయ్యవలసినటువంటి కర్తవ్యాలని పెద్దలుగా మీరు బాధ్యత తీసుకుని చేయించాలి. ఒక బ్రాహ్మణుడు దుఃఖపడుతూ ఉంటే, ఎంత అవహేళన చేస్తూ ఉంటే, హేళన చేస్తూ ఉంటే ఏమిటి స్థితి ఇదా? ఆ పెళ్లి కుమార్తెకి పెళ్లి కూతురికి ఆ ఉసురు తగలదా?
ఇది ఇక్కడే కాదండి, చాలా దగ్గరలో జరుగుతున్నటువంటి ఘట్టం. ఇది మనకి బయటికి వచ్చింది. చాలా వరకు కూడా బయటికి రానటువంటి ఘట్టాలు ఎన్నున్నాయో. బ్రాహ్మణుడు శాపం పెడితే వంశం వంశం మొత్తం నాశనం అయిపోతుంది. మరి వాళ్ళకి సుఖం అనేటటువంటి, సంతోషం అనేటువంటిది, ఆనందం అనేటువంటి మరి జీవితంలో కనిపెట్టదు. ఆలోచించండి. పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళు కూడా బ్రాహ్మణులు గౌరవించి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకుని ముందుకు వెళ్ళినటువంటి వారు ఉన్నారు. నేను ఇంతకంటే ఇంకా మెట్టు కిందకి దిగి వచ్చి చెప్పడం నాకు చేత కాదు కాబట్టి నేను ఇంతవరకు కూడా చెప్పేటటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాను. గౌరవించుదాం, సమాజాన్ని గౌరవించుదాం, పెద్దలను గౌరవించుదాం, మన వేదాన్ని, మన సంస్కృతి, మన సత్సాంప్రదాయాలని కూడా భావి తరాల వారికి అందించేటటువంటి ప్రయత్నము చేయాలి. వివాహ వ్యవస్థలో డీజేకి సమయం ఉంటుంది, మద్యపానం సేవించడానికి సమయం ఉంటుంది, వివాహం జరిపించుకోవడానికి సమయం ఉండదు. ఆ వివాహం ఇచ్చినటువంటి కాస్త సమయంలోనే బ్రాహ్మణుడు అన్నీ చదవాలి. అన్నీ చదవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. బ్రాహ్మణుడికి ఇటువంటి నీచమైనటువంటి పనులు చేయడం, వాడు ఎంత బాధపడతాడు, ఆ ఉసురు మామూలుగా ఉండదు. ఆలోచించండి. ప్రతి ఒక్కరు వివాహం జరిపించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది మరీ మరీ చెబుతున్నటువంటి విషయం. వివాహమే కాదు, ఏ కార్యక్రమం చేస్తున్నా బ్రాహ్మణుడికి గౌరవించడం అనేటటువంటిది నేర్చుకోండి. బ్రాహ్మణుడు ఎప్పుడైతే నాకెందుకు ఈ బాధ అని విడిచిపెట్టేశాడో హిందూ సనాతన ధర్మం ఉండదు. బ్రాహ్మణుడు ఉన్నంత వరకు కూడా హిందూ సనాతన ధర్మం ఉంటుంది. ఇది ఆలోచించండి, ముందడుగు వేద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.